ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనము గార్డెన్ టోమ్లో ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువాడు యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడి సమాధి చేయబడిన స్థలం. ఇప్పుడు మనం వెళ్తున్న స్థలము కల్వరి కొండ. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడిన స్థలం, కపాలమనబడు స్థలమని యోహాను సువార్త పదిహేడో అధ్యాయము పంతొమ్మిదో అధ్యాయం పదిహేడో వచనంలో చూడొచ్చు మనం. కపాలమనబడు స్థలము అని చెప్పబడింది. స్కల్ హిల్, పుర్రె ఆకారంలో, పుర్రె రూపంలో ఉంటుంది అది ఆ కొండ. అయితే గత కాలంలో కొండ చాలా పెద్దగా ఉండేది. ఆ కొండను తవ్వుకుంటూ వస్తున్నప్పుడు general Carden, general Charles George Carden అనే బ్రిటిష్ జర్నల్ జర్నల్ విక్టోరియా రాణి కాలంలో ఆమె పంపించడం జరిగింది ఆయన్ని. ఆయన వచ్చినప్పుడు ఈ కొండ తవ్వివేయబడుతున్నప్పుడు ఆయన దాన్ని భద్రపరచడానికి త్రవ్వకాలు ఆపించేసి దాన్ని ప్రిజర్వ్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నది గొల్గొతా కొండ, కపాలమనబడు స్థలము. కపాలము రూపంలో మనం ఈ కొండను చూడొచ్చు. ఇప్పుడు ప్రస్తుత దినాల్లో ఇక్కడ ఒక బస్ స్టాప్ కట్టడం జరిగింది. దానివలన ఈ కొండ దెబ్బతింటి కూలిపోతుంది చూడండి. ఇక్కడ ఇక్కడ మనకి ముక్కు చెవుల భాగం రూప ముక్కు కళ్ళు రూపంలో కనబడుతుంది చూడండి. ఇది ప్రస్తుతం దినాల్లో బస్ స్టాప్ వల్ల కూలిపోవడం జరుగుతుంది. ఈ కొండ గత కాలంలో చాలా పెద్దగా ఉండేది. ఈ కొండ తవ్వుతున్నప్పుడు జనరల్ కార్డన్ ఈ కొండను భద్రపరచడం జరిగింది. గత కాలపు పిక్చర్ చూడండి, ఈ కొండ ఎంత పెద్దగా ఉండేదో చూడండి.
Thank you, Salvador.
ఇది గత కాలపు పిక్చర్.
Thank you.
ఇది పంతొమ్మిది వందల ఎనభై మూడో పద్దెనిమిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో
God bless you.
ఆయన ఈ తవ్వడ తవ్వకాన్ని ఆపేయడం జరిగింది. ఇది పురాతనమైన పిక్చర్ మనం చూసింది. ఇప్పుడు ప్రస్తుతం ఈ కొండ ఇంతవరకు మిగిలి ఉంది. అయితే ఈ ప్రాంతంలోనే రాన్ యాట్ గారు అనే సైన్స్ శాస్త్రవేత్త కొండ కింద భాగంలో ఈ భాగంలో తవ్వుకుంటూ వెళ్ళడం జరిగింది లోపలికి. ఆయన అనేక సంగతులు ఆయన గమనించగలిగారు. లోపల మందసాన్ని, యేసుక్రీస్తు ప్రభు రక్తాన్ని కనుగొనడం జరిగింది. ఆ శాంపిల్స్ని తీసుకొని ఆయన పరిశోధించడం జరిగింది. అది యేసుక్రీస్తు ప్రభు వారి రక్తం అని రుజువు చేయబడడం కూడా జరిగింది. అనగా క్రోమో క్రోమోజోమ్స్ లెక్కించడం ద్వారా అది దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు తల్లిదండ్రుల సంబంధం లేకుండా ఆయన కన్యకు జన్మించిన జన్మించిన విధానాన్ని అది రుజువు చేసింది. ఇక్కడ చూడండి, ఈ కొండ ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో కనుక చూసినట్లయితే, యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం నుండి చదివినట్లయితే ఇది స్పష్టంగా అర్థమవుతుంది మనకి. ఈ ప్రదేశంలో గత కాలంలో ఇంత ఈ ఈ ప్రదేశం అంతా ఈ విధంగా ఉండేది కాదు. పురాతన కాలంలో Jerusalem ప్రాకారాలు మనం చూడగలుగుతాం. పురాతన ప్రాకారాలు కూడా మనకు కనబడతాయి. తర్వాత ఇది పట్టణానికి సమీపంలో ఉంది అనేది మనము దాన్ని బట్టి గ్రహించగలుగుతాం. ఈ ప్రదేశంలోనే yesu prabhu వారు దేవాది దేవుడు సకల మానవాళి కొరకు శ్రమ అనుభవించి సిలువ వేయబడిన స్థలం. తర్వాత ఇక్కడ నుండి నలభై ఒకటో వచనంలో నుండి కనుక చదివినట్లయితే ఇంకా స్పష్టంగా అర్థమవుతుంది మనకి. విశ్రాంతి దినం సమీపంగా ఉండడం వల్ల, అనగా అది శుక్రవారం సిద్ధపరచబడే సిద్ధపరిచే దినం అవడం వల్ల ఆయనని దగ్గరలో అరిమతయి యోసేపు తొలిపించుకున్న సమాధిలో ఆయన సమాధి చేయబడడం జరిగింది. ఇప్పుడు మనం ఆ ప్రదేశానికి వెళ్తాం. ఈ ప్రదేశాన్ని garden tomb అంటారు. అనగా ఈ ప్రదేశంలో గత కాలంలో తోట ఉండేది. ముప్పై ఒకటో వచనంలో చెప్పబడింది. ఈ ప్రదేశంలో ఒక తోట ఉండేది. నలభై ఒకటి నుండి చదివినట్లయితే ఇంకా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఈ ప్రదేశంలో ఒక తోట ఉండేది. ఆ తోటలో యేసుక్రీస్తు ప్రభువారు ఉంచబడిన సమాధి ఉంది. ఈ ప్రదేశంలో తోట ఉండేది అనడానికి కొన్ని నమూనాలు, కొన్ని రుజువులు ఉన్నాయి ఇక్కడ. మొదటిగా చూసినట్లయితే ఇక్కడ కింద నేను నిలిచి ఉన్న స్థలం కింద ఒక వాటర్ వాటర్ సిస్టర్న్ ఉంది. చాలా లోతైన చాలా పెద్ద వాటర్ సిస్టర్న్ ఉంటుందండి. ఒక బావి లాంటిది నీటి నిల్వ కోసం చాలా పెద్ద వాటర్ సిస్టర్న్ ఈ ప్రదేశంలో ఉంది. ఇక్కడ చూడండి, చాలా పెద్ద వాటర్ సిస్టమ్ కింద ఉంది. అంతేకాదు, ఇంకా గమనించినట్లయితే ఈ ప్రదేశంలో ద్రాక్షలు తొలిచిన తొట్టి కూడా మనం చూస్తాం. ద్రాక్ష రసం కొరకు ఇక్కడ ఒక తొట్టిని మనం చూస్తాం. వీటిని బట్టి ఈ ప్రదేశంలో తోట ఉండేది అనడానికి స్పష్టమైన రుజువులు. ఇప్పుడు మనం చూస్తున్నాం చూడండి, ఇది ద్రాక్ష రసం కొరకు ద్రాక్షలు తొలిచిన ద్రాక్షలు తొక్కడం కొరకు వాడిన స్థలం ఇది.
తర్వాత ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారిని సమాధిలో ఉంచడం జరిగింది. దేవాది దేవుడు సృష్టికర్త ఆయన సమాధిలో ఉంచబడడం జరిగింది. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సమాధిని మనం స్పష్టంగా చూస్తున్నాం చూడండి. ఇక్కడ కొన్ని చారిత్రాత్మకమైన ఆధారాలు మీకు చూపిస్తాను. ఈ ప్రదేశంలోనే యేసు ప్రభు వారు సిలువ వేయబడడం జరిగింది. క్షమించండి, ఈ యేసుక్రీస్తు ప్రభు వారు ఈ ప్రదేశంలోనే సమాధి చేయబడడం జరిగింది. ఇక్కడ మనం చూస్తున్న ఒక చిన్న రాయి, గుండ్రటి రాయి ఈ ప్రదేశంలో ఈ సమాధికి అడ్డంగా పొర్లించబడడం జరిగింది. ఇక్కడ మనం స్పష్టంగా చూస్తున్నాం చూడండి, ఒక గాడి చూస్తున్నాం. ఈ గాడి కూడా రాయి పొర్లించడం జరిగింది. తర్వాత ఇక్కడ రాయి, ఈ రాతికి మేకులు కొట్టిన మేకులు మనం చూస్తున్నాం చూడండి ఇక్కడ గోడలో. ఇది గోడ కాదు, కొండ. ఈ కొండకి కొట్టిన మేకులు మనం మనకి కనబడుతున్నాయి చూడండి. యేసుక్రీస్తు ప్రభువారి సమాధి లోపల చూద్దాం ఇప్పుడు మనం. యేసు ప్రభువారు ఉంచబడిన స్థలం ఇది, ఆయన దేహాన్ని ఉంచిన స్థలం ఇది. ఇది ఖాళీ స్థలము. తర్వాత దేవదూతలు కూర్చున్న స్థలం ఇది. ఇది మరొక ఖాళీ గుంత. ఈ ప్రదేశంలో మరి ఒక సమాధి ఖాళీ స్థలం ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు ఉంచబడిన సమాధి స్థలం ఇది. దేవదూతలు కూర్చున్న స్థలం ఇక్కడ కనబడుతుంది మనకి. ఈ ఇదే ప్రదేశంలో ఈ యొక్క గుహలో యేసుక్రీస్తు ప్రభువారి దేహం ఉంచబడింది. ఇది అరిమతయ యోసేపు తొలిపించుకున్న సమాధి. ఎంతో అద్భుతం. ప్రభువు మన కొరకు సమాధి చేయబడిన స్థలం ఇది. మూడో దినాన మన కొరకు తిరిగి లేచి మృత్యుంజయుడిగా లేచిన స్థలం ఇది. సర్వోన్నతుడైన దేవుడు భూమి మీద మన కొరకు రక్తం చిందించి సమాధి చేయబడి మూడో దినాన లేవకపోయి ఉంటే ఈరోజు మానవాళి రక్షించబడేవారు కాదు, ఎవరు కూడా పరలోక రాజ్యం చేర చేరేవారు కాదు. ఇది ఒక అద్భుతమైన స్థలం.